ఫ్యాసిజం యొక్క పునాదులు మనిషి భయంలో ఉంటాయి. ఆ భయం నుంచే వాళ్ళు ఎదుగుతుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఫ్యాసిజం అలాగే వచ్చింది. దానికి జవాబు చాలామంది ప్రస్తావించినట్టుగా ఒక సమిష్టి సామూహిక స్పందన సమాజం నుంచి ఉంటే తప్పించి దాన్ని తట్టుకోవడం చాలా కష్టం. ఇక్కడ కూర్చున్న చాలామంది వ్యక్తిగతంగా వాళ్ళు బెదిరిస్తూనే ఉన్నారు, ఫోన్లు చేస్తుంటారు, మాట్లాడుతుంటారు. కొండపూడి నిర్మల గారిని ఆమె ఎంత సౌమ్యమైన వ్యక్తి, ఆమె బెదిరించడం. కానీ మనకు రెండు అనుభవాలు ఉన్నాయి. ఒకటి, కల్బుర్గిని చంపినప్పుడు స్పందన వచ్చింది కానీ వ్యక్తిగతంగా వచ్చింది కానీ సామూహికంగా రాలేదు. ఆ తర్వాత పన్సారిని చంపారు, దబోల్కర్ చంపారు. గౌరీ లంకేష్ను చంపినప్పుడు వేలాది మంది, వేల సంఖ్యలో దేశంలో ఉండే ప్రతి ప్రతిష్ట కలిగిన వాళ్ళు బెంగళూరు వచ్చారు. నేను కూడా అప్పుడు బెంగళూరులో చదువుతుంటే గౌరీ లంకేష్ తర్వాత చంపడం ఆగిపోయింది. ఆ స్పందన వల్ల ఆగిపోయింది. లేకపోతే వాళ్ళకి అరవై మూడు మంది లిస్ట్ ఉంటుంది, అరవై మూడు మందిని చంపాలని లిస్ట్ పెట్టుకున్నాం. కానీ గౌరీ లంకేష్ తర్వాత వచ్చిన స్పందన, దాంట్లో వచ్చినటువంటి విస్తృతమైన చర్చ వలన అది అయిపోయింది. మన ప్రాంతంలో కూడా తులసి గారి మీద పెద్ద ఎత్తున దాడి జరిగింది. చాలామంది మీద దాడి జరుగుతాం వ్యక్తిగతంగా, కానీ తులసి మీద దాడి జరిగినప్పుడు ఆమె పిల్లల్ని చంపుతా ఉన్నారు, ఆమె చంపుతా ఉన్నారు. ఇదే ఇక్కడ ఇదే హాల్లో పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. నేను తర్వాత వారం రోజుల తర్వాత తులసి గారికి ఫోన్ చేసి అడిగాను, ఆగిపోయింది, ఎవరు ఫోన్ చేయడం లేదు, ఆగిపోయింది. ఈ శక్తులు ఏమో చాలా ధైర్యం ఉన్న శక్తులు, అవి చాలా పిరికి శక్తులు ఇవి. కానీ వాటికి ఆ ధైర్యం ఎక్కడంటే మనందరం ఇంత సమిష్టిగా సామూహికంగా మనం స్పందిస్తామనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉండదు. అంత భయపడతారు, భయపెట్టించవచ్చు. ముఖ్యంగా ఇవాళ స్పందన రావడానికి వ్యక్తిగతంగా సంస్థలు బెదిరించడం జరుగుతూనే ఉంది. పౌరహక్కుల సంఘంలో మాకు అవన్నీ అనుభవం. కానీ వేణు మీద ఒక బుక్ ఫేర్కి వెళ్ళి, ఒక చాలా సామూహికమైన స్థలం కాదు, అది వ్యక్తిగత స్థలంగా అక్కడ వెళ్ళి అక్కడ పుస్తకం అమ్ముతున్నారని అనమంటే వాళ్ళు ప్రయోగం చేస్తున్నారు. ప్రయోగం చేస్తున్నారంటే చూద్దాం ఎంతవరకు భయపెట్టగలరు, ఎంత భయపడతారో చూద్దాం. దానికి స్పందనగా మనందరం ఇన్ని సంఘాలు, ఈ సంఘాలన్నీ చాలా ప్రతిష్ట ఉన్న సంఘాలు, చాలా నిజాయితీతో కూడుకున్న మనుషులతో ఉన్న సంఘాలు.
ఇది ఒక మారల్ పవర్ మనకి, మనకు ఒక నైతికమైన బలం ఉంది. కనుక ఈ నైతిక బలము సమిష్టిగా ఉంది. ఇంతమంది ఆలోచించేవాళ్ళు, రచయితలు, కళాకారులు, కవులు, వీళ్ళందరూ కూడా ఇవాళ కలిసి మన ఈ హాల్లో జరిగే మీటింగు తప్పకుండా దీని ప్రభావం ఉంటుంది. మేము అంత తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఆ రోజు తులసి మీద అన్నప్పుడు ఒక అతను వచ్చాడు, ఆర్ఎస్ఎస్ అతను వచ్చి, మీరు గురూజీ పుస్తకం చదివారా, మీరు ఆ పుస్తకం చదివారా? హాల్లో చాలా పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. స్పందన వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక మెసేజ్ పోయింది, ఇట్లా మనం వెళ్ళి మాట్లాడడం సరిపోదు. కనుక నేను అంటే ఫ్యాసిజానికి జవాబు ఈ క్రియాత్మక సృజనాత్మకమైన నిజాయితీ కలిగిన మనుషుల యొక్క సంఘటితమైనటువంటి శక్తే దానికి జవాబు. కనుక ఒక కార్యాచరణ మనందరం కలిసి ఇటువంటి దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి దాని విషయంలో అందరూ చెప్పినట్టుగా ఒక కార్యాచరణ రూపొందించుకొని తెలంగాణ ప్రాంతంలో మనకు ఉండే ప్రజాస్వామ్య శక్తులు, ఇక్కడ ఉండే అభ్యుదయ శక్తులు, ఇక్కడ ఉండే విప్లవ శక్తులు, వీటిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. కనుక ఇవన్నీ కూడా కలిసి స్పందించగలిగితే తప్పకుండా ఈ శక్తుల్ని మనం ఎదుర్కోగలం. నాకు ఎప్పుడు భయం వేసిందంటే సమూహం మీద వరంగల్లో, వరంగల్ అంటే నేను అక్కడ పదిహేడు పనిచేశాను. అక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళని పిలిచాము, ఆర్ఎస్యు వాళ్ళని పిలిచాము, మావోయిస్ట్ పార్టీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు అన్ని అన్ని శక్తులు వచ్చాయి. గద్దరు వచ్చేవాడు, ఆనంద్ మార్గిని పిలిచాము. అటువంటి వరంగల్లో సమూహ వరంగల్ యూనివర్సిటీలో మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు వచ్చి మొత్తం మీటింగ్ డిస్టర్బ్ చేశారనేది నాకెందుకో చాలా డిస్టర్బ్ అయింది. దాని మీద రావాల్సిన స్పందన రాలేదు, ఎందుకంటే అంతమంది రచయితల మీద దాడి జరిగినప్పుడు రాలేదు. కానీ ఇవాళ ఏదైతే వచ్చిందో ఈ స్పందన నిజంగా మనందరము ఆహ్వానించవలసింది. దీనికి ఒక సమిష్టి రూపము మనం ఇవ్వగలిగితే ఈ శక్తుల్ని, నిజానికి సమూహం మీద దాడినప్పుడు మేము చీఫ్ మినిస్టర్ దగ్గర మాట్లాడుకున్నాం అదే రోజు, అది చీఫ్ మినిస్టర్ చెప్పాము. కానీ చాలా విచిత్రం ఏంటంటే దాడి చేశారు, మళ్ళీ వాళ్ళ మీద పోయి కేసు పెట్టారు. వాళ్ళు చాలా స్ట్రాటజీగా పోతున్నారు, వచ్చి దాడి చేశారు, మళ్ళీ కాత్యాయని విద్మహే అందరి మీద పోయి కేసులు పెట్టారు, పోలీసు వాళ్ళు అందరినీ పిలవడం అంటే ఇదేమిటి అసలు? దాడి జరిగింది, కొట్టారు, మళ్ళీ వీరి నుంచి కేసులు పెట్టారు వాళ్ళ మీద. ఈ శక్తులకి ఈ సభాముఖంగా మనం చెప్తున్నదంటే మేము ఒంటరిగా లేము, ఒక మేము ఒక శక్తిని ఇక్కడ తెలంగాణ తెలంగాణ ప్రాంతానికి ఒక ప్రజాస్వామ్య సంస్కృతి. ఒక్క విషయం చెప్పి ముగిస్తాను, టైం లేదు కనుక. రంగనాయకమ్మ గారు విశ్వనాథ సత్యనారాయణ రామాయణ కల్పవృక్షం రాస్తే ఆనాడు రామాయణ విశ్వవృక్షంగా. ఇవాళ అది సాధ్యమైంది కాదు, ఇవాళ సాధ్యం. ఇవాళ ఈ శక్తులు మరింత బలాన్ని పుంజుకున్నాయి. కానీ విశ్వనాథ సత్యనారాయణను రామ రంగనాయకమ్మ గారి రామాయణ విషయం ఏమంటారంటే ఈ శక్తుల్లా కాదే. ఆయన ఏమన్నా అంటే దేవుడికి శత్రువుల మీద ఎక్కువ ప్రేమ, నాకంటే ముందు ఆమె దేవుడు చేరుతుంది, పుణ్యాత్మురాలు అన్నాడు. అది అదే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే అరే విషవృక్షం అంటే అనలే, దేవుడి దగ్గరికి నాకంటే ముందు పోతుంది అన్నాడు. రంగనాయకమ్మ కూడా విశ్వనాథ సత్యనారాయణ వ్యక్తిగతంగా ఉంది, ఒక భావజాలం మీద ఒక పుస్తకం, ఆ పుస్తకాన్ని ఆహ్వానించారు, చదివారు, పుస్తకాన్ని చర్చ జరిగింది. ఇవాళ ఒక పుస్తకం అమ్ముతున్నారని వేణుస్థాలు పెరిగి బెదిరించారంటే ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చాం, ఏమైంది ఆ ప్రజాస్వామ్య సంస్కృతి అని ప్రశ్న మనం ఎదుర్కొంటున్నాం. కానీ చాలామంది చెప్పండి ఇది టైం కాదనుకోండి, కానీ శక్తులకు ఒక ఆర్థిక పరమైనటువంటి పునాది ఉంది, ఒక నియోలిబరల్ ఐడియాలజీ ఉంది. ఆ ఐడియాలజీ కూడా దీనికి పునాదిగా పనిచేస్తుంది. కానీ అది ఆ భావజాలాన్ని ఎలా ఎదుర్కోవాలి. కానీ మన అందరం కూడా నాకు ఒక విశ్వాసం ఏంటంటే తెలంగాణలో ఉండే ప్రజాస్వామ్య శక్తులు నిజంగానే యునైటెడ్గా పనిచేస్తే ఈ శక్తులు ఇవి మనకంటే చాలా బలహీనులు, మనకంటే దుడ్డువారు. ఇది మనం స్పష్టంగా అర్థం చేసుకుంటే మనం భయపడాల్సిన అవసరం లేదని నేను చెప్తూ వాళ్ళకి మనం చెప్తున్నాం, మేమేం భయపడేవాళ్ళం కాదు. ఇక్కడ మీరు వచ్చి చూడండి ఎంతమంది వచ్చారు, ఇంకా చాలా శక్తులు బయట ఉన్నాయి. మేము యునైటెడ్గానే మిమ్మల్ని ఎదుర్కొంటాం. ఈ చర్యలు ఆపి మీరు ఎన్నికల పోటీ చేస్తారా, మీరు భావజాల పరంగా చర్చ చేస్తారా, మీరు చేయండి, చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ భయపెట్టి ఫోన్లు చేసి పిల్లల్ని చంపుతాం, నరుకుతాం, పొడుస్తాం, ఇది మీ బలహీనతే కానీ మీ బలం కాదు. ఇది స్పష్టంగా మనం వాళ్ళు చెప్పదలుచుకున్నాను.